హెవీ వాహనాలు పట్టణంలోకి రావడంతో ట్రాఫిక్ సమస్య ఎక్కువ అవుతుందని ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా ప్రజలు ట్రాఫిక్ సమస్యతో ఇబ్బందులు పడకూడదని ట్రాఫిక్ పై ఉక్కుపాదం మోపారు. వాహనాలు ఎక్కువ పట్టణంలోకి ఎందుకు వస్తున్నాయి అని ఆరా తీస్తే వాహనాలకు టోల్ గేట్ చెల్లించాల్సి వస్తుందని, ఆ ఉద్దేశంతో వెంకటాపురం వద్ద హెవీ వాహనాలు పట్టణంలోకి రావడంతో ట్రాఫిక్ సమస్య నెలకొంటుందని, రైతునగర్ హైవేకు వెళ్తున్నారని అది గమనించి టోల్ గేట్ సిబ్బందితో మాట్లాడి హెవీ వాహనాలు పట్టణంలోకి రాకుండా చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ సిబ్బందితో అవి వాహనాలు రాకుండా చర్యలు చేపట్టారు. హెవీ వాహనాలకు పట్టణంలోకి రాత్రి 8:30 నుంచి ఉదయం 8:30 వరకు లోపల హెవీ వాహనాలు రావాలని, ఒకవేళ ట్రాఫిక్ నిబంధనలు పాటించకుండా ఇష్టానుసారంగా వాహనాలు పట్టణంలోకి వస్తే మాత్రం 5,000 జరిమానా విధించడం జరుగుతుందని, నేను ఎవరి మాట వినను అంటూ హెచ్చరికలు జారీ చేశారు.
ఉండాలిరా, పర్లేదురా, ఏముంది.
అంతే.
ఉండే కదా చెప్పేసి వాళ్ళకు అక్కడ ఉంటారు కదా స్టాఫ్, వాళ్ళకు చెప్పేసి
ఈ దినము మన నంద్యాల ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ నంద్యాల టౌన్లో ట్రాఫిక్ రెగ్యులేషన్ నిమిత్తము మన నేషనల్ హైవేలో ఉండే టోల్ గేట్ వారి సహకారంతో ఈ టౌన్లోకి టోల్ గేట్లు తప్పించుకోవడానికి టౌన్లో వెహికల్స్, హెవీ లారీలు టౌన్లోకి ప్రవేశించడం జరుగుతూ ఉంది. దీని వలన ప్రజలకు, మోటార్ సైకిల్ మీద పోయే వాళ్లకు కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. ట్రాఫిక్ కూడా హెవీగా ఉంది. తర్వాత యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ టోల్ గేట్ ఎవరైతే తప్పించుకొని టౌన్లోకి ఎంటర్ అయ్యి, వెంకటేశ్వరపురం దగ్గర నుంచి ఎంటర్ అయ్యి, మళ్ళా తర్వాత రైతు నగరం కాడ కానీ, ఐలూరు మిట్ట కాడ కానీ బయటకు వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. ఈ రెగ్యులర్గా ఈ రూట్లో తిరిగే డ్రైవర్లకు ఈ షార్ట్ కట్ అలవాటు అయింది. కాబట్టి మనము నంద్యాల టౌన్లోకి no entry timing boards పెడతా ఉన్నాము. ఈ దీంట్లో నో ఎంట్రీ టైమింగ్స్లో మాత్రం మార్నింగ్ 8:30 లోపల, నైట్ 8:30 పైన మాత్రమే వెహికల్స్, హెవీ వెహికల్స్ నంద్యాల టౌన్లోకి ఎంటర్ కావాలి. మధ్యలో లోడింగ్, అన్లోడింగ్ రిలాక్సేషన్ కోసము 2 to 4 timings margin ఇవ్వడం జరిగింది. కాబట్టి హెవీ వెహికల్స్ ఈ టైమింగ్స్ పోలీసు వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన టైమింగ్స్ ప్రకారమే మీరు టౌన్లోకి ఎంటర్ కావాల్సి ఉంటుంది. లేని పక్షంలో వాళ్ళ మీద సుమారుగా 5,000 రూపాయలు నో ఎంట్రీ చలాన్ పడుతుంది.
ఇదందరూ లారీ అసోసియేషన్ వాళ్లకు, తర్వాత ఈ హెవీ వెహికల్స్ ఎవరైతే గూడ్స్ తెప్పించుకుంటారో మర్చెంట్ అసోసియేషన్ వాళ్ళకు కూడా ఇదందరికీ గమనిక. మీరందరూ ఈ టైమింగ్స్ అబ్జర్వ్ చేస్తూ ఈ టైమింగ్స్ ఫాలో చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ మొత్తం బోర్డ్స్ మనము వెంకటేశ్వరాపురము, చాపిరేవుల, రైతు నగరము, అయ్యలూరు మిట్ట కాడ పెట్టియడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ట్రాన్స్పోర్ట్ వాళ్ళంతా ఈ బోర్డ్స్ని గమనించి మీరు టౌన్లోకి ఎంటర్ కావాల్సి ఉంటుంది. లేని పక్షంలో మీరు టోల్ గేట్ అవాయిడ్ చేయాలని చెప్పి మీరు ట్రాఫిక్ పెంచినారంటే టౌన్లో మీ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyala News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న